నేడు తిరుమల శ్రీవారిని దర్శించుకుని ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. ఇద్దరు కూతుర్లతో కలిసి స్వామివారిని దర్శించుకోనున్నారు. టీటీడీ నిబంధనలను అనుసరించి కూతురుతో డిక్లరేషన్పై సంతకం చేయించారు పవన్. స్వామివారి దర్శనం తర్వాత తరికొండ అన్నప్రసాద సముదాయానికి చేరుకోనున్నారు. అన్నప్రసాదాల తయారీని పరిశీలించనున్నారు డిప్యూటీ సీఎం. అన్నప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు డిప్యూటీ సీఎం. ఆ తర్వాత భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించనున్నారు pawan kalyan. నేడు తిరుమల శ్రీవారిని దర్శించుకొని ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. ఇద్దరు కూతుర్లతో కలిసి స్వామివారిని దర్శించుకోనున్నారు. టీటీడీ నిబంధనలను అనుసరించి కూతురుతో డిక్లరేషన్పై సంతకం చేయించారు పవన్. స్వామివారి దర్శనం తర్వాత తరికొండ అన్నప్రసాద సముదాయానికి చేరుకోనున్నారు. అన్నప్రసాదాల తయారీని పరిశీలించనున్నారు. ఆ తర్వాత అన్నప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు డిప్యూటీ సీఎం. తర్వాత భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించనున్నారు pawan kalyan. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు. మోహన్ ప్రసాద్,
శ్రావణి, ప్రాయశ్చిత దీక్ష విరమణ కోసం తిరుమలకు విచ్చేసినటువంటి pawan kalyan నిన్న కాలినడకన తిరుమల చేరుకున్నారు. తన కుటుంబ సభ్యులతో కలిసి ముందుగా శ్రీవారి దర్శనానికి రావాలని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నారు. సతీమణితో పాటు కుమారుడు, ఇద్దరు కుమార్తెలతో పాటు వస్తున్నట్లుగా కూడా టీటీడీ అధికారులకు ముందస్తుగా సమాచారం అందినప్పటికీ కూడా చివరి నిమిషంలో భార్య అదేవిధంగా కుమారుడు పర్యటన రద్దయినట్లు తెలుస్తుంది. దీంతో ఇద్దరు కుమారులతో కలిసి తిరుమల చేరుకున్నటువంటి pawan kalyan ఇవాళ మరి కాసేపట్లో స్వామివారిని దర్శించుకోనున్నారు. శ్రీవారి దర్శనానికి వెళ్లే ముందు టీటీడీ నిబంధనలను అనుసరిస్తూ pawan kalyan కుమార్తె చేత డిక్లరేషన్ ఇప్పించారు. పలీనా అంజని ఎవరైతే క్రిస్టియన్ మతస్థురాలో ఆమె చేత స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు శ్రీవారిపై తనకు విశ్వాసం ఉంది అన్నటువంటి డిక్లరేషన్ ఇప్పించారు. పలీనా మైనర్ కావడంతో తండ్రిగా pawan kalyan కూడా ఈ డిక్లరేషన్ పై సంతకం చేశారు. టీటీడీ సిబ్బంది ఈ డిక్లరేషన్ ఫామ్ ను pawan kalyan ముందుకు తీసుకెళ్లారు. వెంటనే pawan kalyan తన కుమార్తెను పిలిపించి ఈ డిక్లరేషన్ పై సంతకం చేయించారు. దీంతో టీటీడీ నిబంధనలు గతంలో డిక్లరేషన్ పై వివాదం చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో కూడా pawan kalyan అనుసరించినటువంటి విధానం పట్ల అటు టీటీడీ సిబ్బంది, అధికారులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ నిబంధనలు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి pawan kalyan అనుసరించడం, కుమార్తె చేత డిక్లరేషన్ ఇప్పించడం పట్ల కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి టీటీడీ అధికారులు ఆనందం వ్యక్తం చేశారు. మరి కాసేపట్లో స్వామివారిని దర్శించుకున్నారు. మరోవైపు అన్నప్రసాద సముదాయానికి తనిఖీలకు pawan kalyan వెళ్ళవలసి ఉన్నప్పటికీ కూడా వెన్నునొప్పి కారణంగా ఈ పర్యటన రద్దయ్యేటటువంటి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.
Right Mohan Prasad, thanks for the updates.